మిఠాయిల మాధుర్యం, వంటకాల అమోఘం, ఆ రుచుల కన్నా నకనకలాడే ఊపిరిని స్థిమితపరిచే గొంతెండినప్పుడు గుక్కెడు నీరు, ఆకలిగున్నప్పుడు బుక్కెడు బువ్వ బహురుచి. గుప్పెడు మెతుకులు చేకూర్చుకోగల భరోసా ఉంటే సరే, లేకుంటే క్షుద్బాధ అనివార్యం. ఆర్థిక పరపతుల తారతమ్యం లేదు ఆకలి దప్పికల స్వానుభవం పొందడంలో. అలా ఆకలి వేదను గుర్తెరిగి సాటి మనిషి ఆకలి తీర్చేందుకు పట్టెడన్నం చేరువ చేసే మానవతామూర్తులెందరో ఈ సమాజంలో. వారికి పాదాభివందనం చేస్తూ స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. తమ తండ్రి కోటా శివరామయ్య గారి వద్ద సేవాగుణాన్ని పుణికిపుచ్చుకున్న రమేష్ గారు సేవా కార్యక్రమాలు చేపడుతూ సహృదయతను చాటుతున్నారు. విరివిగా చేయాలన్న సంకల్పంతో ఆలోచన చేయగా కార్యరూపం దాల్చింది నెల్లూరులో సింహపురి భోజనశాల. ఈ భోజనశాల ద్వారా ఇరవై రూపాయలకే భోజనం అందిస్తూ నిత్యం వందలాది మంది ఆకలి తీరుస్తున్నారు. ఉచితంగా తిన్నామన్న భావన కలగకుండా తమ కష్టంతో తిన్నామన్న తృప్తి కలిగేలా స్వల్ప ధర పెట్టామని, సాటి మనిషి ఆకలి తీర్చడమే అంతిమంగా తమ సదాశయమన్నారు. వేలాది మంది ఆకలి తీర్చుకుని తనని ఆశీర్వదించడం ఎంతో ఆనందాన్నిస్తుందని తెలిపారు రమేష్ గారు.
నా పేరు లయన్ రమేష్ బాబు. మేము లయన్స్ క్లబ్లో మెంబర్గా ఉంటాను. లయన్స్ క్లబ్లో ఉన్నప్పుడు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అట్లాగే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా చాలాసార్లు విజిట్ చేయడము, అక్కడ పరిస్థితులు చూడడం జరిగింది. అక్కడ ఎటువంటి క్యాంటీన్ ఫెసిలిటీ కానీ బయట మంచి భోజనం దొరికే అవకాశం లేకుండా ఉంది. ఏదన్నా చేద్దామనే ఆలోచన, గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చే వాళ్ళందరూ కూడా నిరుపేదలు వస్తూ ఉంటారు. వాళ్ళకి ఏదైనా మంచి చేద్దాము, మంచి భోజనం పెడదాము అని ఒక ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాన్ని తీసుకున్నాను. క్వాలిటీలో ఎక్కడ కూడా రాజీ పడకుండా మంచి క్వాలిటీ రైస్ కానీ వెజిటబుల్స్ కానీ ప్రతి విషయంలో వాటర్ వాటర్ ఫెసిలిటీ కాడి నుంచి ప్రతిదీ కూడా మంచి క్వాలిటీగా వాళ్ళకి ఇవ్వాలి ఒక ఉద్దేశం చేస్తున్నాం సార్. కోట శివరామయ్య గారు మా నాన్నగారు. ఆయన మొదటి నుంచి కూడా సేవా దృక్పథం ఉండే మనిషి. ఆయన్ని గుర్తు తెచ్చుకుంటూ ఏదో చేయాలనే ఆలోచన వచ్చింది. ఈ కార్యక్రమం అయితే బాగుంటుందని ఆలోచించి ఆయన పేరుతో ఒక చారిటీ స్టార్ట్ చేసి ఆ చారిటీలో నుంచి ఈ కార్యక్రమం చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నాము. ఇప్పటికి అరౌండ్ ఫోర్ హండ్రెడ్ ప్లస్ వస్తున్నారు. ఈరోజు అయితే నాలుగు వందలు ప్లస్ అయ్యారు. ప్లస్ మళ్ళీ అగైన్ ఒక వంద మందికి చేస్తున్నా చేసి పెట్టాము. అగైన్ కూడా షార్ట్ అయ్యేటట్టు ఉంది. మనం వస్తే ఆ టైం ఇన్ టైం లోపల ఐదు వందల మందిని ఆరు వందల మందికి వెయ్యి మందికి నేను రెడీగా ఉన్నాము. మామూలుగా యావరేజ్ అయితే ఫోర్ హండ్రెడ్ ఫోర్ ట్వంటీ ఆ విధంగా వస్తున్నారు.
చాలా సంతృప్తి పొందుతున్నానండి. ఎందుకంటే దాదాపు నాలుగు వందల నాలుగు వందల యాభై మంది ప్రతిరోజు వాళ్ళు భోజనం చేస్తూ దాంట్లో చా కొందరు చాలామంది నిరుపేదలు, పాప పేషెంట్లు వస్తూ ఉంటారు. మనం పదకొండు గంటల డయాలసిస్ పేషెంట్లు వస్తారు ఒక ఆరేడు మంది. యాక్చువల్గా మేము బోర్డు అయితే మనం ఫస్ట్ పన్నెండు గంటలకి ఓపెన్ చేస్తున్నాం, పది గంటలకి భోజనం స్టార్ట్ అనుకున్నాము. కానీ పదకొండు గంటలకల్లా డయాలసిస్ పేషెంట్లు వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు అన్నం తిన్న తర్వాతనే వాళ్ళు డయాలసిస్ చేసుకోవాలంట. వాళ్ళు ఆ టైంలో పదకొండు గంటలకల్లా మన కాడికి వచ్చి భోజనం చేసుకొని డయాలసిస్ పోతున్నారంటే నిజంగా నాకు చాలా సంతృప్తిగా ఉంది. వాళ్ళకి ఏదో విధంగా మనం ఉపయోగపడుతున్నాం తృప్తితో మనము ఉన్నాం సార్. ప్లస్ ఎంతోమంది నన్ను దీవిస్తూ ఉంటారు, చాలా బాగా చేస్తున్నావు, చాలా బాగుంది భోజనము, చాలా టేస్టీగా ఉంది అని చాలామంది దీవిస్తున్నారు. అంతకన్నా మనకి ఇంకేం కావాలండి మనకు. భోజనం కూడా ఒక నీడి, ఒక మన ఇంట్లో ఎట్టయితే చేసుకుంటామో ఒక మన హోటల్లో లాగా పదిహేను ఐటెం, ఇరవై ఐటెం, ముప్పై ఐటెం కాకుండా నీడీ ఐటెం మనం ఇస్తున్నాము. అన్నము, పప్పుకూర, పప్పుకూర కానీ దాంట్లో పులుసు కూర, తాలింపు అట్లా అప్పుడు మారుతూ మారుతూ ఉంటుంది. ఒక పచ్చడి డైలీ పచ్చడి మారిపోతూ ఉంటుంది. సాంబార్ కాన్స్టెంట్గా ప్రతిరోజు సాంబార్ ఉంటుంది. దాంట్లో కొద్ది వెజిటేబుల్స్ కొంచెం చేంజెస్ ఉంటుంది. మజ్జిగ అన్నం ఇస్తుంటాము. అందులో మధ్యలో వారానికి ఒక రోజు స్వీట్ ఇస్తాము. అలాగే ప్రతి శనివారం రోజు అరటిపండు, అట్లా కార్యక్రమం చేస్తూ ఉన్నామండి. ఎక్కడ కూడా పర్యావరణాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి లేకుండా డిస్పోజబుల్ కానీ పేపర్ కానీ ఇలాంటివి మనం ఎక్కడ యూజ్ చేయట్లేదు. అన్ని స్టీల్ ప్లేట్లు, స్టీల్ గ్లాసులు, స్టీల్ కప్పులు అట్లే వాడుతున్నాము. దానివల్ల ఏమవుతుందంటే మన ఇంట్లో తిన్న విధంగానే తింటాము. ప్లస్ ఆఫ్ ఆల్ ఈ పర్యావరణానికి ఇబ్బంది లేకుండా ఈ ప్లాస్టిక్ అనేది నివారించే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాము. అలాగే వాటర్ కూడా ఆర్ఓ వాటర్, మంచి క్వాలిటీ వాటర్ యూజ్ చేస్తున్నాము. Plus twenty four hours water ఇస్తున్నాను. మన అవుట్ సైడ్ ఉంటుంది, మన భోజనం టైంలో కాకుండా మిగతా టైంలో బాటిలో పట్టుకొని పోతుంటారు. ఈ కార్యక్రమం చేస్తున్నామండి.
నా పేరు గౌస్ బాషా అండి. ఇరవై రూపాయలకి ఇక్కడ భోజనం పెడుతున్నా అండి. చాలా బాగుంది సార్. సామాన్య ప్రజలు కడుపు నిండా భోజనం చేసి పోతున్నాం అంటే నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విధమైన సాంబారు, రసం, పెరుగు, మజ్జిగ, చట్నీ సామాన్యులకి సరిపోయే విధంగా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది.
నిజంగా ఇది పేదలకి ఒక వరం అనే చెప్పుకోవాలి. ఎదురుగా పెద్ద ఆసుపత్రి ఒకటి ఉండడం, అక్కడ పేషెంట్లకి కోసం వచ్చే అటెండర్లకి వాళ్ళకి ఒక అద్భుతమైన అవకాశం ఇది. ఇరవై రూపాయలకే భోజనం పెట్టడం అనేది ఇది చాలా మంచి కార్యక్రమం. ఇక్కడ భోజనం ఇరవై రూపాయలకి పెట్టడం ఒక ఎత్తైతే, క్వాలిటీ పరంగా నెంబర్ వన్గా చాలా అద్భుతంగా ఇక్కడ ఫుడ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కూరలు కానివ్వండి, పచ్చడి, తాలింపు, సాంబారు ఇలాంటివి ఏదైనా సరే చాలా అద్భుతంగా ఉన్నాయి టేస్టు.
నిజంగా వీళ్ళు కోటా శివరామయ్య వాళ్ళ నాన్నగారి పేరుతో ట్రస్ట్ ఏర్పాటు చేసి ఈ ఇరవై రూపాయలకి భోజనం అనేది వసతి కల్పించడం ప్రజలకి, పేదలకి నిజంగా చాలా ఒక అద్భుతమైన పరిణామం.
ఇప్పుడు ఈ కార్యక్రమం చేస్తున్నా భగవంతుడి నిర్ణయం లేనిది ఏం చేయలేము సార్. భగవంతుడు సహాయం చేస్తేనే చేయగలము. ఖచ్చితంగా ఎవరైనా చేస్తానంటే మాత్రం వారికి పూర్తి సహాయ సహకారాలు కానీ నేను అందిస్తాను. ఎందుకంటే ఆల్రెడీ నేను దాని మీద ఒక ఆరేడు నెలల నుంచి సంవత్సరం రోజుల పాటు ఎక్సర్సైజ్ చేసి ఎక్కడ కూడా మనము ఫెయిల్యూర్ కాకూడదనే ఉద్దేశంతో ప్రతి ఐటెం దగ్గర మనము కష్టపడి తెచ్చుకున్నాము. కొన్ని కొన్ని ఐటమ్స్ చెన్నై, విజయవాడ, హైదరాబాద్ అట్లా వెళ్ళి ఎక్కడెక్కడి నుంచి తెచ్చుకున్నాము. కాబట్టి వారికి ఎవరికి కావాలన్నా సరే నేను పూర్తి సహాయ సహాయ సహకారాలు అందిస్తాను, వాళ్ళకి హెల్ప్ చేస్తాను, ఇబ్బంది లేదండి.
అలానే Nellore నగరంలో ఇతర చోట్ల ప్రారంభించే ఆలోచన ఉందా మీకు ఏమన్నా?
అంటే నేను కొత్తగా ఇప్పుడు నాలుగు నెలలే ఎందుకంటే నేను పెట్టి నేను కొంచెం సెటప్ అయిన తర్వాత నాకు ఏమాత్రం అవకాశం అయినా పెంచేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నాకు కిచెన్ సెటప్ అయితే అరౌండ్ పదిహేను వందల వరకు కూడా వండే నాకు సెటప్ ఉంది నా దగ్గర. కానీ ఇక్కడ చిన్న స్పేస్ వల్ల నేను నాలుగు వందల నాలుగు వందల యాభై వరకు పెడుతున్నాము. ఇంకా మనము వచ్చేదాన్ని బట్టి నెక్స్ట్ ఏరియాలో నీడిని బట్టి కావాలంటే చేసేదానికి ఫ్యూచర్లో అవకాశం ఉంది నాకు.
ఎంతో ఆనందదాయకం. ఒక మానవతా దృక్పథంతో ఏర్పాటు చేసినటువంటి భోజనశాల గురించి కార్యక్రమం చిత్రీకరణ జరిపి వీళ్ళ ప్రసారం చేయడం అన్నది, నేను కూడా ఈ పైన ఇలాంటి ఆహారశాల గురించి చూపించేందుకు ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటాను. అది మీకు తెలిసినటువంటి విషయమే. ఇటీవలి కాలంలో అనేక మంది మిత్రులు ఈ యొక్క భోజనశాల గురించి ప్రసారాలు చేయడం జరిగింది. నేను చూసి ఖచ్చితంగా ఈ ఆహారశాల గురించి ఒక కార్యక్రమం స్ఫూర్తివంతంగా ప్రసారం చేయాలనుకున్నాను. ఈ నేపథ్యంలో ఇక్కడికి వచ్చి అనుమతి తీసుకొని ఈవేళ మీ ముందుకు వస్తూ ఉన్నాను. పోతే ఇక్కడికి వచ్చిన తరుణంలో ఆ సమయాన్ని చిత్రీకరణకు వచ్చారు సింహపురి సిన్నోడు అన్న, మీకు అత్యంత సుపరిచితుడు.
ఎవరు సో నమస్తే, welcome back to our channel. ఓరే మర్చిపోయా, నీ ఛానల్ కదా ఇదే. అసలు ఏదైనా మన ఛానల్, మన ఛానల్.
అదన్న
నిజంగా షాకింగ్ ఈరోజు మిమ్మల్ని ఈ విధంగా ఇక్కడ కలుసుకోవడం. వచ్చానో లేదో ఇట్లా చూసా, ఊరే ఈ మనిషిని ఆడ చూశాను, Food Book వెంటనే ఎట్టా మీ సబ్స్క్రైబ్ ఉన్నా ఆల్రెడీ నేను.
అన్న చూస్తూ ఉంటారు మన
ఎందుకు చూడన్నా, నిద్రలేసి ముందులు వస్తూ ఉంటాయి నోటిఫికేషన్లో, ఏమేం చేసా మొత్తం వస్తూ ఉంటాయి.
అన్న అన్న
ఇంచుమించు వన్ ల్యాక్ యాభై ఒక వేలు ఉన్నారు సబ్స్క్రైబర్లు, కరెక్టా కదా?
అవునవునవునవును అవునవునవును
అది మిమ్మల్ని కలుసుకుని నాకు చాలా ఆనందంగా ఉంది.
చాలా ఆనందం.
ఇద్దరం కలిసి ఈ విధంగా ఫుడ్
ఈ పూట ఆ ముద్ద తినడం అన్నది ఆనందదాయకం.
చాలా చాలా అంటే చాలా, అది మాటల్లో వర్ణించలేంది.
సాధారణంగా ఇప్పుడు అందరికీ సింహపురి సిన్నోడుగా సుజిత్ అన్న సుపరిచితుడు, కానీ నేను మాత్రం అంతకు మునుపే
అంటే మీరు చూసింది అంతకుముందు వీడియోలో
సుమారుగా మీరు ఈ రంగం ఆరంభ దశలో
స్టార్టింగ్ అంటే వేరే వేరే ఛానల్లో చేశాను.
అన్న
అప్పుడు అది మనది క్లాస్ క్యారెక్టరు, ఇప్పుడు ఓరా మాస్.
అసలు అతను ఇతనేనా అనిపించింది నాకైతే మాత్రం.
నేనే అసలు గుర్తుపట్టలేని పరిస్థితి. నా ఫోటోలు అప్పుడప్పుడు చూసి నేను ఆశ్చర్యపోతా ఉంటా, ఒరే ఎంత క్లాస్గా ఎంత ఇదిగా ఉన్నావు. కానీ ఎప్పుడైనా ఒక మనిషి నిలబెట్టేది మాసే.
అవునవును అవును
చిరంజీవి గారు ఉన్నారు, బాలకృష్ణ గారు ఉన్నారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు, ఇప్పటికీ వాళ్ళ హీరోలాగా దున్నుతున్నారంటే మాస్ ఫాలోయింగ్ ఉండబట్టే.
అవును అవునవును
కానీ క్లాసు ఉండాలా, మాసు ఉండాలా. మాసు నిలబడద్ది మనిషిని. అది మాత్రం నాకు తెలియకుండా నేనే అదేమంటారు చంద్రముఖి సినిమాలో పూర్తిగా గంగా మారిపోయిన చంద్రముఖిని చూడు అంటారు కదా డైలాగు, అటాగ పూర్తిగా శ్రమ పొడిచినవాడుగా మాసులాగా మారిపోయా.
అన్నా మీ స్వస్థలం ఇక్కడే?
ఇక్కడే నెల్లూరేనా మనం పుట్టి పెరిగింది ఏడే, బంధుమిత్రులు ఫ్రెండ్స్ అందరూ అందరూ.
చలనచిత్రాల్లో మీకు అవకాశాలు రాలేదా?
అంటే పరిస్థితుల ప్రభావం వచ్చినాయి. ఈ చెప్పను కానీ డైరెక్ట్గా ట్రైలర్ ఒకటి వస్తుంది, విడుదల అవుద్ది, అది చూడండి అంతే.
అవునా?
చెప్పి చెప్పి మన ఏదంటే మన ఏదైనా జరుగుతుందని చెప్పామంటే జరగట్లా. అందుకని ఈసారి చెప్పను. అందులో ఏంటంటే నాకు కొంచెం తొత్తర ఎక్కువ, ఏదైనా జరిగిందనుకో చెప్పేస్తా ఉంటా మనుషులకి, అదొకటి ఉంటుంది నాకు.
ఆహా! ఓహో! అర్థమైంది. అర్థమైంది. హ్మ్.
అసలు అది చెప్పకుండా ఉన్నాను అనుకో జరగదు, చెప్పామంటే ఏం జరగవు.
అవునా? హ్మ్.
అందుకని అన్నీ ఇన్సైడ్ రేసు గుర్రంలో శృతి హాసన్ టైపు లోపలే అన్నీ ఫీల్ అవుతూ ఉంటా.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ మంచిగా వస్తుంది ఒక సినిమా అయితే
హ్మ్. భోజనం చేద్దాం.
ఖచ్చితంగా.
పోతే మనకు అందించారండి అన్నం, అలానే పప్పుల పొడి. ఇదేం పచ్చడన్నా?
అది పచ్చిమిరకాయల పచ్చడి,
ఆ! పచ్చిమిరపకాయలతో తయారు చేసినటువంటి పచ్చడి. ఇది ఆ!
ఊరగాయ ఊరగాయ నిమ్మకాయ ఊరగాయ
నిమ్మకాయ మజ్జిగలోకి, అలానే సాంబారు. హ్మ్. తొలుతగా పప్పుల పొడితో.
వేసుకో.
అన్న మీరు తినడం ఆరంభించేశారు. ఈ మీ అభిప్రాయం?
మామూలుగా పొద్దున ఇప్పుడు రాగి జావ తాగా, ఆకలి తన తన తనుకుంటా వస్తుంది.
హ్మ్. ఆ! హ్మ్.
నువ్వే మాట్లాడుతూ ఉంటావే, అందుకని నా నోరు ఆగలేక రెండు మూతలు వేసేసా.
ఆ! అదిగా రెండు అవుతుంది ఇప్పుడు సమయం కూడా.
ఇంచుమించు అదే టైము.
హ్మ్. అన్న రాగి జావ అన్నారు. అంటే మన సాంప్రదాయాన్ని పాటించడమే కాదు, ఆహార విషయంలో కూడా మీరు అదే పందాలు వెళ్తున్నట్టున్నారు.
వెళ్ళాలి, వెళ్ళకపోతే ఎట్టా? కొన్నిసార్లు ఏంటంటే మనం టైంని మర్చిపోయి చేస్తూ ఉంటాము.
అన్న.
అప్పుడు ఏమవుద్దంటే గ్యాస్ ట్రబుల్ వచ్చేస్తూ ఉంటాయి. ఏడున్నా కానీ టైంకి తినాలి.
హ్మ్.
టైంకి ఎంతో కొంత తిన్నాం అనుకో ఆ పేగులు కొంచెం చల్లగా ఉంటాయి.
అవునవును. చల్లకుండా.
ఏమ్మా చాలుమా ప్రస్తుతం తిన్నాయి
హ్మ్. ముందుగా బియ్యం గురించన్నా, ఏదో ఇరవై రూపాయలకి పెడుతున్నారని నాణ్యత లేనటువంటి బియ్యం కాకుండా అత్యంత నాణ్యతతో ఉన్నటువంటి బియ్యం.
బియ్యం. చాలామంది అదే అనుకుంటారు, ఇరవై రూపాయలు భోజనం పెడుతున్నానంటే ఏదైనా తక్కువ వేస్తారు, తక్కువ రకం బియ్యం వేస్తారు అనుకున్నాము.
హ్మ్.
కానీ మంచి క్వాలిటీ రైస్
ఉడికించినటువంటి విధానం కూడా బాగుంది. మరి సంగటి సండగ సంగటి కాకుండా ఇత్ హ్మ్.
లేదు, పొడి పొడిగా మెతుకు మెతుకు సంబంధం లేకుండా ఉంది, పొడి పొడిగా.
హ్మ్. అలా. హ్మ్.
మీరు ఎప్పుడైనా నెల్లూరుకు వస్తే తక్కువ ధరలో భోజనం చేయాలనుకుంటే ఈ ప్రదేశం సరైన ప్రదేశం. మీరు రండి, ఎక్కడికి రావాలన్నది డిస్క్రిప్షన్లో ఉంచుతాను.
ఫైనల్గా అయితే ఒకసారి Food Book సబ్స్క్రైబర్స్ అందరికీ మన నెల్లూరుకి వచ్చాడు కాబట్టి ఈ Food Book ఎవరు ఈ మనిషి అమ్మ ఈయన చిన్నటోడు కాదు, వెంటనే కొట్టండి. అదే లైకులు, షేర్లు, కామెంట్లు. ఇంకా చూసుకో స్వామి. పనిలో పనిగా కొంచెం మన ఛానల్ కూడా ఫాలో అవ్వండి. చెప్పు సింహపురి చిన్నోడు.
మీకు అత్యంత సుపరిచితుడు సింహపురి సిన్నోడుగా సుజిత్ అన్న ఇటీవల సొంతంగా ఒక వేదికని యూట్యూబ్లో ఏర్పాటు చేసుకున్నారు. మీ సహాయ సహకారాల ఆదరణ అన్నకి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నా.